మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో మీ అందరికీ నా యొక్క ప్రత్యేకమైన వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయమున దేవుని యొక్క ఆలయంలోకి వచ్చి దేవుని యొక్క మాటలు వినడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ప్రతిరోజు ఉదయాన్నే ప్రభు యొక్క సహాయాన్ని కోరటానికి వచ్చారు. ప్రభు మీకు సహాయం చేస్తాడు. ఈ మాటలు వినడానికి మీరు ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. ఇవి దేవుని మాటలు, మనుషుల మాటలు కాదు. దైవ గ్రంథమైన బైబిల్ గ్రంథం, పరిశుద్ధ గ్రంథము నుండి దేవుని యొక్క స్వరాన్ని మనం వింటూ ఉన్నాం. దేవుడు ఏది చెప్పాడో అది ఎవరైతే నమ్ముతారో వారిలో నూతన ఆలోచన పుడుతుంది. దేవుడు అంటాడు, సుఖ దుఃఖాలను నేను జతపరిచానంటాడు. అంటే సుఖాన్ని ఉంచాను, దుఃఖాన్ని ఉంచానని. చాలాసార్లు మనం సుఖమే కోరుకుంటాం, మరి దుఃఖాన్ని కోరుకోము. దేవుడేమంటాడంటే రెండూ జతపరిచానంటాడు. జతపరిచిన దాన్ని విడ విడ విడదీయడు ఆయన. సుఖము ఉంటుంది జీవితంలో, దుఃఖము ఉంటుంది జీవితంలో. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని మీరు చూస్తారు. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని చూస్తారు. అక్కడ రాయబడుతున్న ఒక సంగతిని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుడు వాక్యము ధ్యానం చేస్తున్నప్పుడు అనేక నూతన అనుభవాలు కనబడుతూ ఉన్నాయి.
ఏడు
ఏడు పద్నాలుగు సామెతల గ్రంథం,
సామెతలు.
ప్రసంగి ప్రసంగి సుఖ దుఃఖమునందు ఆ సుఖ దుఃఖమునందు సుఖముగా ఉండము,
సుఖదుఖమునందు సుఖముగా ఉండుము, సుఖముగా ఉండుము, ఆపద్దినమునందు యోచించుము.
ఆపద్దినమందు యోచించము.
తాము చనిపోయిన తర్వాత
తాము చనిపోయిన తరువాత జరుగుదానని నరులు తెలుసుకున్నట్లు దేవుడు సుఖ దుఃఖములను జతపరిచి ఉన్నాడు.
జరుగుదానిని నరులు తెలుసుకున్నట్లును దేవుడు సుఖదుఖములను జతపరిచి ఉన్నాడు.
మీకు సుఖకాలములు సంతోషించండి, దుఃఖకాలములు ఆలోచించండి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సుఖం వచ్చింది, ఆనందం వచ్చింది, ఓకే మంచిది. దుఃఖం వచ్చింది, ఆలోచించండి ఎందుకు ఈ దుఃఖం వచ్చిందని.
ఈ రెండు ప్రయాణాలు మన మన యొక్క జీవిత గమనములో సాగుతూ ఉంటాయి. ఇవి రెండు ఉన్నాయని అనుకున్నప్పుడే హ్యాపీగా ఉంటాం. సుఖమొచ్చినా దుఃఖమొచ్చినా దేవుడిచ్చింది అనుకోవాలి. రోమాపత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనాన్ని మీరు గమనిస్తారు. రోమాపత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చూస్తారు. దేవుడు వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. రోమాపత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనం. రోమాపత్రిక ఐదో అధ్యాయం పదమూడవ వచనం ఎలా ఉన్నది?
ఏలయనగా ధర్మశాస్త్రము వచ్చిన ధర్మశాస్త్రము వచ్చిన దొరుకు పాపము లోకములో ఉండును.
ఏలయనగా
గాని ధర్మశాస్త్రము లేనప్పుడు పాపము దారుణము.
ఐదు ఐదు పదమూడు.
ఐదు పదమూడు.
ఓకే, దేవునికి మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్కడ రాయబడినటువంటి మాట సుఖ దుఃఖములతో కూడిన జీవితం మన జీవితానికి చాలా ఉపయోగము అని మనం గమనించాలి. మీరు ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం నాలుగవ వచనానికి వస్తారు. ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం నాలుగవ వచనం. ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం నాలుగు ఏమండి?
పడగొట్టుటకు పడగొట్టుటకు కట్టుటకు, ఏర్పరచుటకు, నవ్వుటకు, దుఃఖించుటకు,
పడగొట్టుటకు, పట్టుటకు, ఏర్పరచుటకు, నవ్వడానికి, దుఃఖించడానికి సమయము కలదు.
నా నాట్యమాడుటకు
దేవునికి మహిమ కలుగును గాక. అంటే నవ్వడానికి, దుఃఖించడానికి ప్రతిదానికి సమయం ఉన్నది. అంటే ఒక జీవితంలో ఈ సుఖ దుఃఖాల కలయిక ఉంటుంది అని మనం గమనించాలి. అదే అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చూస్తారు.
కాగా తమకు తర్వాత జరుగుదాని చూచుటకే
కాగా తాము వారికి జరుగుతున్న సంగతి చూచుటకే నరుని తిరిగి
నరుని తిరిగి లేపుకొని పోవును వాడెవడును
లేపుకొని పోవాడెవడును లేకపోవుట నేను చూడగా వారు తమ క్రియలయందు సంతోషించుట కంటే
లేకపోవుట నేను చూడగా, వారు తమ క్రియలయందు సంతోషించుట కంటే వారికి మరి ఏ మేలును లేదను.
వారికి ఏ మేలును లేదు. దేవుని స్తోత్రం. ఏ సమయంలో ఆ సుఖం వచ్చిందో అది అనుభవించటమే, అంతకు మించినది ఏమీ లేదు. ఏది సంపాదించినా ఏది ఆలోచించినా ఉట్టు వ్యర్థమైన ప్రయాస.
దేవుడు ఒక్కొక్క కోణములో ఒక్కొక్క విషయాన్ని నేర్పుతూ ఉంటాడు. మనమేమేమో అనేసుకుంటాం, ఇది చేస్తే అది అయిపోతుంది, అది చేస్తే ఇది అయిపోతుంది. ఏది అవ్వదు. ఫైనల్ డిసిషన్ దేవుడే. దేవుడే మన జీవితంలో ఆ ఏది చేయాలో ఆయన రాసి పెడతాడు. ఆయన రాసింది ఎవరు తప్పించుకోలేరు. అదే పాపము, పరిశుద్ధత ఈ రెండు గమనించుకునే జ్ఞానము మనందరికి ఇచ్చాడు ఆయన. పాపం వల్ల కొంతమంది ఆనందించవచ్చు, పరిశుద్ధత వల్ల కొంతమంది ఆనందించవచ్చు. పాపం వల్ల ఆనందిస్తే నరకానికి వెళ్తాం, పరిశుద్ధతలో ఆనందిస్తే పరలోకానికి వెళ్తాం. ఈ సుఖ దుఃఖాల జతపరిచిన దేవుడు ఈ పరిశుద్ధతను పాపమును కూడా పక్కన పక్కన ఉంచాడు. కాబట్టి దేవుని బిడ్డలైన మనము చక్కగా గమనించుకొని ఆ మాదిరిగా జీవించగలిగితే ఈ జీవితము సార్థకమవుతుంది. ఈ జీవితము బ్రహ్మాండంగా తయారవుతుంది. ఈ జీవితంలో ఉన్నటువంటి కొలమానాలు మనం గమనిస్తూ ఉంటాం. మనము చేసే ప్రతి పనిని అంచనా వేయగలుగుతూ ఉంటాము. కాబట్టి ఈరోజు మనకు దేవుడు నేర్పిన పాఠం ఏమిటంటే, సుఖ దుఃఖాలను జతపరిచిన దేవుడు ఆ రెండు మనలో ఉంచాడని నమ్మి ఈ దినము ప్రారంభిస్తే ఈరోజు సుఖాన్ని దుఃఖాన్ని రెండు ఒకటిగానే ఆలోచించి ముందుకు సాగిపోతాం. దుఃఖం వచ్చిందని ఆగిపోకూడదు, సుఖం వచ్చిందని ఎక్కడెక్కడ ఎగరకూడదు. రెండు సమానమే అనుకొని ముందుకు వెళ్ళినప్పుడు మన జీవితాలు గొప్పగా మారిపోతాయి. ఇట్టి కృప మనందరికి దొరుకునుగాక. ఈ మాటలు మన జీవితాల్లో నూతన ఆశీర్వాదకరంగా మారునుగాక. ఆమేన్. అందరం లేచి.